Sri Samskruthika Kalasaradhi Singapore వారికి, ముఖ్యంగా రత్నకుమార్ గారికి, ఇతర పెద్దలందరికీ, ఆత్మీయులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్న మనం సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి మీద నేను రచించిన పాట షికార్కొచ్చింది అనే పుస్తకాన్ని పరిచయ కార్యక్రమంలో భాగంగా మీరందరూ విచ్చేసినందుకు, అక్కడ అత్యద్భుతమైన ఒక చల్లటి వెన్నెలంతటి ఆత్మీయతతోటి కూడిన ఆదివారం సాయంత్రాన్ని గడిపేందుకు అవకాశం కలిగినందుకు, రాలేని వారు ఆన్లైన్లో చూసినందుకు, చూడకపోయినా ఆన్లైన్లోంచో ఆఫ్లైన్లోంచో ఆశీస్సులు అందించినందుకు ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు మీరు చేస్తున్నప్పుడు సాహిత్యానికి సంబంధించిన, సంస్కృతికి సంబంధించిన, వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు మొదలుకొని ఇవాల్టి వరకు అనేకమైన అంశాలకు సంబంధించిన ఆధునికతను, సంప్రదాయాన్ని మే మిళితం చేసిన ఒక ఏదైనా ఒక మంచి ప్రోగ్రాం పిల్లల కోసం, యువత కోసం, ముఖ్యంగా కుటుంబాల యొక్క ఆనందం కోసం చేసే ప్రతి కార్యక్రమంలోనూ నేను మీతో పాటు ఉండగలనని, ఉండాలని, మీరు మరిన్ని కార్యక్రమాలు చెయ్యాలని, ఆ దేవుడు మీకు ఆశీస్సులు అందివ్వాలని, మీరు Singapore లోను అక్కడి నుంచి తెలుగు సాహిత్య, భాష, సాంస్కృతిక పరమైన భారతీయ దర్శనాన్ని మొత్తం ప్రపంచానికి అంతటికీ అందించేందుకు చేస్తున్న కృషికి అభినందనలు మరొకసారి తెలియజేస్తూ, మీకు అన్ని రకాల సహాయ సహకారాలు ప్రకృతి నుంచి, దైవం నుంచి అందుతాయని ఆశిస్తూ నమస్కారాలు.